Welcome to TV24 news. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో గొడ్డు మాంసం నూనె, చేప నూనె, కుళ్ళిపోయిన మాంసం నూనె వాడతారా? ఏంటిరా ఇది స్వామి? కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి మీకు ఏం అన్యాయం చేశాడని ఇంత అపచారం తలపెట్టారు? మీరు అసలు మనుషులేనా? ఏం బతుకులయ్యా మీవి? అతి పవిత్రమైన దైవ సన్నిధిలో ఇలాంటి దుశ్చర్యలు చేయడం మీకు న్యాయమేనా? ఇంత అన్యాయం చేసిన మీకు పుట్టగతులు ఉంటాయా? సుబ్బారెడ్డి, జగన్మోహన్ రెడ్డి నీ చేత ఇవన్నీ చేయించాడా అంటూ ప్రెస్ మీట్లో ఆవేదన వ్యక్తం చేసిన ఆనం. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన TV24 న్యూస్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త వార్తలతో TV24 news.
ఈరోజు మేము అడుగుతున్నాం, సుబ్బారెడ్డి, ఒరే సుబ్బు, సుబ్బుడు, ఏందిరా వెంకటేశ్వర స్వామి లడ్డులో మీరు వాడే నెయ్యిలో గొడ్డు మాంసం పెడతారా? గొడ్డు మాంసంతో నుంచి తీసిన ఆయిల్ వాడతారా? వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో, వెంకటేశ్వర స్వామి ప్రసాదాల్లో ఆ నెయ్యి వాడతారా? కుళ్ళిపోయిన జంతువుల్లో నుంచి తీసిన నెయ్యి వాడతారా? ఎంత అపచారం అని అడుగుతున్నా. అసలు ఇది న్యాయమా అని అడుగుతున్నా. ఆ గోవిందుడు ఏం పాపం చేశాడని మేము అడుగుతున్నాం ఈరోజు. ఇదేనా మీ పాలన? సరే, మమ్మల్ని ఇబ్బంది పెట్టావు, మమ్మల్ని కొట్టావు, మా లూటి, ఆ స్వామి ఏం పాపం చేశాడు? జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బంధువులు దేవుణ్ణి నమ్మరు. మేం పదే పదే చెప్తున్నాం, తిరుమలలో అన్యాయాలు జరుగుతున్నాయి, వీళ్ళకి అసలు వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదని ఆ రోజు అన్నాం. ఈరోజు రుజువైంది. నేను చెప్పటంలా, National Dairy Development Board of Gujarat, గుజరాత్లో ఉండే వాళ్ళ మెయిన్ హెడ్ క్వార్టర్స్ ఉండే గుజరాత్ వాళ్ళు చెప్తున్నారు మీరు దొంగతనం చేశారని.